చంపేస్తా నిన్ను ఇప్పుడు, చంపేస్తా నిన్ను ఇప్పుడు.
నేను చంపి
కుచ్చి చంపేస్తా చెప్తున్నా, కుచ్చి చంపేస్తా చెప్తున్నా. అంకుల్, అంకుల్ ఒకసారి ఇట్రా.
వెనకపల్లి.
ఎన్కేపల్లి ఎంత దూరం? ఎన్కేపల్లి ఎంత దూరం?
వెనకపల్లి ఇక్కడే 4 కిలోమీటర్లు ఉందమ్మా.
4 ఉంటుందా? వస్తారా మీరేమన్నా? వస్తారా మీరేమన్నా?
దగ్గరే కదా వెళ్ళిపోతాయమ్మా, దగ్గరే కదా వెళ్ళిపోతాయమ్మా.
బస్సులో ఎట్లా వెళ్తారు?
బస్సులోనే ఆటోలోనే ఏదైనా వెళ్ళిపోతాం.
రండి, ఏం దించుతానులే.
మీరు ఎక్కమా ఎక్కినా కానీ, ఎక్కమా ఎక్కినా కానీ ఆటోలు దగ్గరే ఉన్నాయి. ఆటోలు ఉంటే బస్సులు ఉంటే కాకపోతే 2 కిలోమీటర్లు కదా మేడం మేము వెళ్ళేది. మీరైతే దూరం కదా.
మీరు ఎటు ఎన్కేపల్లి కాదా?
వెనకపల్లి కాదు, ఇక్కడికి దగ్గర.
దగ్గరేనా? మరి దించుతలే, అట్టే కదా పోయేది. సీట్ బెల్ట్ పెట్టుకోరా.
ఏది ఏది?
అటు సైడ్ ఉంటుంది. ఇది గుంజీడ పెట్టండి, ఇది గుంజీడ పెట్టండి. ఓకే.
మీరేంటి ఉద్యోగం చేస్తారు మేడం?
బిజినెస్ చేస్తాను.
బిజినెస్ చేస్తారా? ఓకే.
ఒక చిన్న పని పడ్డది, చేస్తారా? అంటే చిన్న హెల్ప్ నాకు, ప్లస్ పని కూడా అది.
ఎంతైనా చిన్న పని అంటే, చిన్న పని అంటే
ఏదో తేడాగా ఉందేంటి?
అంటే పైసలు వస్తాయిలేండి, అవి బాగానే ఇస్తారు. ఏం చేస్తుంటారు మీరు?
చిన్న కిరాణా షాప్ ఉంది మేడం
మీకుందా? ఇది ఊర్లో ఉందా? ఇక్కడ
ఇక్కడే ఉంది.
ఇది ఒక పని. పొలిటీషియన్, ఒక పొలిటీషియన్ని చంపాలంట, మర్డర్ చేయాలంట.
అది నా పోలీస్ స్టేషన్ సంపద. మా వల్ల కాదు మేడం, అది మా వల్ల కాదు మేడం. అది
నాకు అది, నేను అదే చేస్తా. డీలింగ్స్ చేస్తుంటా నేను.
అమ్మో అమ్మో, మా వల్ల మేము చేయలేము మేడం. ఇంకెవరైతే చూడండి, నా వల్ల కాదు.
డీలింగ్స్ అవి ఇవి చేస్తుంటా నేను.
ఆహా.
అయితే మర్డర్ది వచ్చింది, ఒక 4 లక్షలు చెప్పిర్రు. నీకు 2 ఇస్తా, నేను 2 తీసుకుంటా. అన్నీ సెట్ చేసిన వెళ్ళి చంపి రావడమే, అన్నీ సెట్ చేసిన వెళ్ళి చంపి రావడమే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అమ్మో, నా వల్ల కాదు మేడం. మీరు ఏంది చెప్పండి, మేము ఆ డబ్బులు కాసించిన కాము, లేదంటే మేము దిగిపోయి వెళ్ళిపోతాం. కానీ దయించి నాకు అట్లా చెప్పొద్దు మేడం, నాకు భయం వేస్తుంది. అట్లా చెప్పొద్దు మేడం, నాకు భయం వేస్తుంది.
చేయాల్సిందే నువ్వు.
చేయలేనమ్మా మేడం, చేయలేనమ్మా మేడం.
ఇప్పుడు ఆడికే తీసుకుపోతున్నా.
అమ్మా మీరు అది ఎట్లా మేడం, భయం వేస్తుంది.
ఇప్పుడు నేను ఆడికే తీసుకుపోతున్నా. నేను ఏం లేదు, మీరు పెద్ద మనిషిలాగా ఉన్నారు, మంచి సెట్ అవుతారు.
నేను చేయలేను,
పోండి, పోయి అందులో పోయి ఆఫీస్ కాడ తీసుకుపోతా అన్న ఉంటాడు ఆయన. రియల్ ఎస్టేట్ ఆఫీస్లో కూర్చుంటాడు ఆయన. చెప్తున్నా అర్థమవుతుందా? ఆడ కూర్చుంటాడు, చక్కగా పోండి, ఏమన్నా ఫ్లాట్ ఉందా అని అడిగినట్టు చేయండి. అర్థమవుతుందా?
నా వల్ల కాదు మేడం, చేయలేను నేను. నా వల్ల కాదు మేడం, చేయలేను నేను.
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
నేను చెప్పేది వినండి మొత్తము.
నేను చేయలేను, నా వల్ల కాదు.
చెప్పేది వినండి. పోయినాక రియల్ ఎస్టేట్ నాకు ఫ్లాట్ చూపించండి అని అడగండి. ఇట్లకి ఏమన్నా ఫ్లాట్స్ ఉన్నాయా, ఫ్లాట్ చూపించండి అని అడగండి. ఆయన నీ దగ్గరకు వచ్చినప్పుడు చూసి కత్తి తీసుకొని గొంతు కోసేయండి, కత్తి తీసుకొని గొంతు కోసేయండి. సరేనా? సరేనా?
చేయలేనమ్మా, చేయలేనమ్మా.
చెయ్యాలి నువ్వు, నిన్నైతే నమ్ముతారు, చేయాలి.
అమ్మా
లేకపోతే నేను నిన్ను చంపేస్తా చూడు చెప్తున్నా. లేకపోతే నేను నిన్ను చంపేస్తా చూడు చెప్తున్నా.
అమ్మా నా భయం వేస్తుంది, అమ్మా నా భయం వేస్తుంది
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
నాకు ఇవన్నీ అలవాటే.
నాకు.
చంపేసి కేసులు అన్ని లాయర్లు అన్నీ మా దగ్గర ఉన్నారు. నిన్ను వేసేస్తే ఇప్పుడు నేను చేయకపోతే
నేను చేయలేను మేడం, మీరు ఏది చేయని నా వల్ల కాదు. చేయలేను మేడం, మీరు ఏది చేయని నా వల్ల కాదు, నేను చేయలేను,
చేయాలి నువ్వు ఇప్పుడు. నేను చెప్తా అట్లా చెయ్యు, సరేనా? అన్నీ ఉంటుంది రియల్ ఎస్టేట్ ఆఫీసు ముందర ఉంటుంది.
నేను చేయలేను మేడం.
కత్తి కూడా ఇన్నో ఉంది.
అమ్మా మేడం ఏం చేయలేను మేడం, అమ్మా మేడం ఏం చేయలేను మేడం, అమ్మా నా భయం వేస్తుంది మేడం, నేను చేయలేను, నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు అమ్మా, వద్దు వద్దు అమ్మా, అమ్మ నీ దండం పెడుతున్నా అమ్మ, నా వల్ల కాదు.
కత్తి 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 గన్ని అలా మరి గన్నుతో పేల్చేస్తావా?
ఏదైనా నేను చేయలేను మేడం, ఏదైనా నేను చేయలేను మేడం, నా వల్ల కాదు కదా, నా వల్ల కాదు, నేను చేయలేను, నా వల్ల కాదు.
చెయ్యాలి నువ్వు ఇప్పుడు. నేను కత్తి ఇస్తా,
నేను మీరు నా వయసు తగ్గట్టు నేను చేయలేను. అదే పిల్లలు ఎవరైనా చేయగలరు
మీకు అక్కడ ఏం పని లేదు, జస్ట్ ఇట్లా ఆఫీస్ ఉంటుంది, వెళ్ళండి, ఇల్లు చూపియండి ఏదన్నా అని చెప్పండి. ఆయన తెల్ల షర్ట్ వేసుకొని ఉంటాడు, కుంకుమ బొట్టు
మేడం. మీరు డబ్బులు ఇస్తామంటారు కానీ నేను చేయలేను మేడము,
వెనకాల కత్తింది ఇస్తా, చిన్నది జోబులో పెట్టుకొని పోండి, గొంతు కోసేసాను, గొంతు కోసేసాను, సరేనా? నీకు 2 లక్షలు నేను ఇస్తా, పోయి చేసిరా.
నా వల్ల కాదు మేడం, చేయలేను, చేయలేను, చేయలేనమ్మా,
అరే మళ్ళీ అదే మాట అంటారు. కత్తిస్తా తీసుకో వేసేసి
చేయలేను మేడం. మీరు చెప్పేసి
చేస్తావా? ఇంజక్షన్ చేయాలా?
ఇంకేం చేయను,
ఇంజక్షన్ చేసి నీ మత్తులో పోయి చంపేస్తావు. ఇంజక్షన్ చేసి నీ మత్తులో పోయి చంపేస్తావు. ఇది మత్తు ఇంజక్షన్. ఏది చెప్తే అది చేయాల్సి వస్తుంది. చేస్తావా?
నా వల్ల కాదు మేడం, చేయలేను, చేయలేను, నా వల్ల కాదు మేడం, నేను చేయలేను,
అరే చెయ్యండి. ఇన్నే ఇన్ని ఇల్లు ఇన్నే చేయాల్సిందే మీరు. ఎందుకు
నా వల్ల కాదు, నేను చేయలేను, నా వల్ల, నేను పాపమని చేయలేను, నా వల్ల కాదు.
ఇప్పుడు నువ్వు చేయాలి? నేను అందుకే ఎక్కించుకున్నా కారు.
నేను మీరు ఏం చేయండి, చంపి చంపండి, నేను చేయలేను. నాకు చంపండి పర్లేదు, నేను చేయలేను. నాకు చంపండి పర్లేదు, నేను చేయలేను.
నీకు చంపినా పర్లేదా? చంపమన్నావు కదా, ఇది మత్తు ఇంజక్షనే.
అవును, మొత్తం చేసినా కానీ నాకు వద్దు, నాకు వద్దు మేడం.
చంపమన్నావు కదా నిన్ను.
అవును, చంపమన్నా కానీ నేను చేయలేను.
నిన్ను చంపి నీ లోపల పాటలు అమ్ముకుంటా.
అవును, వద్దు మేడం,
నేను నిన్ను చంపేసి తీసుకెళ్తా ఇప్పుడు.
వద్దు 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 మేడం, వద్దు వద్దు, అవి భయం వేస్తున్నాను. వద్దు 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 మేడం, వద్దు వద్దు, అవి భయం వేస్తున్నాను. వద్దు వద్దు వద్దు, దయించి వద్దమ్మా, వద్దమ్మా, వద్దు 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 వద్దు.
నేను చెప్పినట్టు చేయాలి మరి ఇప్పుడు.
నేను చేయలేను, నా వల్ల కాదు, నేను చేయలేను, నా వల్ల కాదు, నా వల్ల కాదు,
మరి ఇప్పుడు నిన్నే ఉంది, తీసుకెళ్ళి.
నేను చేయలేను మేడం, నా వల్ల కాదు.
అరే మళ్ళీ చంపేస్తా నిన్ను ఇప్పుడు, చంపేస్తా నిన్ను ఇప్పుడు.
నేను
కుచ్చి చంపేస్తా చెప్తున్నా, కుచ్చి చంపేస్తా చెప్తున్నా. అరే చైనీకి ఏం ప్రాబ్లము?
నేను చేయలేను మేడం.
నిన్ను చంపేయాలా మరి? చంపేనా?
వద్దు, నేను నాకు మీరేం చేయకండి. అంటే ఇట్లా ఎవరైనా చేసిన ఉంటే తీసుకెళ్ళండి మేడం. అమ్మో అమ్మో అమ్మో, నా వల్ల కాదు, వద్దమ్మా,
చంపేస్తా మరి నిన్ను.
నా వల్ల కాదు మేడం.
చక్కగా తీసుకోతాను నడవని.
తీసిపోండి, తీసిపోండి అమ్మా.
చేస్తావా? చంపేస్తావా?
చంపడం నా వల్ల కాదు, చంపడం నా వల్ల కాదు, చంపడం నా వల్ల కాదు.
మరి నేను చంపనికనే నేను తీసుకుపోయేది ఇప్పుడు.
అరే నేను చంపలేనమ్మా, కానీ మరి ఎలాంటి పనులు నేను చేయలేము.
ఏనన్నా కూర్చో చంపేసి ఇప్పుడు మీరు చేయకపోతే నిజంగా చెప్తున్నా మత్తు ఎక్కుతుంది ఇది. చూసిరుగా నల్లగా ఉంది.
అవును,
చంపుతారా? చంపాలా చేస్తా?
చంపలేను, చేయలేనమ్మా.
చెయ్యి ఇక్కడి మరి చెయ్యి నరం.
అమ్మో అమ్మో,
మరి మరి ఏంది వెళ్ళి చంపేసే కత్తిస్తావు. కత్తింది నాతోటి ఇచ్చేస్తా, చంపేసే వెళ్ళి.
చంపలేను మేడం, నా వల్ల కాదు, చెప్పాను కదా ఒకసారి.
మరి నిన్ను వేసేయాలా? నేను చంపేనా? నిన్ను చంపేసి నీ కళ్ళు అమ్ముకోవాలా నేను? నాకు 2 లక్షలు మిగులుతాయి మరి. చెప్పు చెప్పు.
నా వల్ల కాదు మేడము, మీ దయ్యా కాదంటే కాదు, నేను అంటున్నాను కాను కూడా. మేము ఆ డబ్బులు కాసి కాము అంటే డబ్బులు లేకపోయినా పర్లేదు, కానీ నాకు విడిచిపెట్టాను మేడం, వెళ్ళిపోతాను నేను.
నేను ఇడిచిపెట్టాను ఇప్పుడు.
మరి ఎట్లా
నేను ఇక్కడ లోపలికి తీసుకుని ట్రైన్లో ఎక్కించి పంపిస్తా పార్సల్. మత్తు ఇంజక్షన్ వేసి.
పంపించు. వద్దు వద్దు మేడం, వద్దు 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 మేడం, వద్దు అమ్మ, వద్దు వద్దు మేడం, వద్దు వద్దు వద్దు, నీ దండం పెడతాం, వద్దు, దండం పెడతాం, వద్దు వద్దు వద్దు.
మత్తు ఇంజక్షన్ ఆ ట్రైన్, అలా ట్రైన్ పట్టా కనిపిస్తుంది. మరి ఎక్కుతా ఇంకోసారి కారు ఎక్కుతా ఎవరిదైనా?
ఎక్కను మరి, ఇంకెక్కను,
తెలియని వాళ్ళ కార్లు పిలిస్తే ఎక్కుతావా?
ఎక్కను ఎక్కను తెలియక ఎక్కాను, ఎక్కను.
ఏడుంటారు మీరు?
వెనక పిల్లలు ఉంటాం.
మరి ఎక్కుతారా ఇంకోసారి? ఊర్ల సైడ్ ఇక్కడ తెలియని వాళ్ళ కార్లు ఎక్కించుకొని చంపేస్తున్నారు.
ఇంకోసారి ఎక్కను. అవును,
చిన్నపిల్లల్ని పెద్దోళ్ళని అందరిని వేసుకుపోయి గుండెలు కోసుకొని కళ్ళు వీక్కొని తీసుకుంటున్నారు. ఎక్కొద్దు మరి ఇంకోసారి ఎవరి కార్లు.
ఇంకోసారి ఎక్కను మేడం, ఇంకోసారి ఎక్కను.
నన్ను తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని ఇట్లా వీడియోలు చేస్తుంటే ఇందులో.
ఓకే,
కానీ మా ఛానల్కి హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్
వేసుకోవచ్చు కదా వీడియో మేము మా యూట్యూబ్లో వేసుకోవాలా?
వేసుకోండి.